జంతువునాం నరజన్మ దుర్లభం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ పొందటం అనేది దుర్లభమైనది. అటువంటి మానవ జన్మ ఎంతో పుణ్యం చేస్తే కానీ లభించనిది. అందులోనూ భారతదేశంలో మనిషిగా పుట్టడం అనేది ఒక వరం లాంటిది. ఇదే నేల మీద అనేక మంది ఋషులు, మహర్షులు, సాధువులు, సంతులు ఎంతోమంది తమ యొక్క ఉనికి ద్వారా, తమ యొక్క ఆదర్శప్రాయమైన జీవనం ద్వారా, తమ యొక్క తపస్సు ద్వారా ఈ నేలను ఎంతో పునీతం చేశారు. ఇదే నేల మీద ధర్మం కోసం ప్రాణాలు కూడా లెక్క చేయని ఎంతోమంది మహారాజులు నివసించారు. గురువులని, మాతాపితరులని, గోవులని దైవంగా కొలిచే భూమి భారతదేశం. అలానే శిష్యుల మీద వాత్సల్యం చూపించే గురువులు కూడా ఈ భారతదేశంలోనే దొరుకుతారు. ఒక పక్షిని రక్షించడానికి తన శరీరంలోని ఒక భాగాన్ని కోసి ఇచ్చిన ఉషీనర మహారాజు అయిన shibi chakravathy కూడా నివసించింది ఈ నేల మీదే. తమ పూర్వీకులు ఒక మహర్షి శాపం చేత బూడిద కుప్పలుగా మిగిలిపోతే వాళ్ళకి సద్గతిని కలిగించడానికి, ఉత్తమ లోకాలు ప్రసాదించడానికి తన యొక్క తీవ్ర తపస్సుతో పరమేశ్వరుణ్ణి సైతం మెప్పించి దేవలోకాల్లో మందాకిని రూపంలో తిరుగుతున్న గంగని భూమి మీదకి తెప్పించిన bhageeratha నివసించింది కూడా ఈ నేల మీదే. గుండుతో ముండనంతో తిరిగిన శివుడు ఆదిశంకరాచార్యుడిగా అవతరించి ఇక్కడ తిరిగిన నేల మనది. శృంగేరిలో జరిగింది. ఒక కప్ప కడుపుతో ఉన్నప్పుడు ఎగరలేక, ఎండ వేడి కదలలేకుండా ఉన్న పరిస్థితుల్లో ఒక పాము వచ్చి తన పడగ ద్వారా ఆ కప్పకి నీడను ప్రసాదించింది. అటువంటి నేల ఇది. కప్ప పాముకి ఆహారం అయినా సరే అది నేల యొక్క గొప్పతనం. ఇన్నెందుకు, భగవంతుడే తన అవతారాలతో శ్రీరాముడిగా, శ్రీకృష్ణుడిగా, వామనుడిగా, నరసింహుడిగా తిరిగిన నేల మంది. దేవుడే దగ్గరగా నిలిచిన దేశం మంది. తనని ఆశ్రయించాడని త్రిశంకుకి విశ్వామిత్ర మహర్షి స్వర్గాన్ని ప్రసాదించాలని సృష్టికి ప్రతి సృష్టిని చేస్తే, తనని ఎవ్వరూ ఏమీ ఆశించకపోయినా తాను ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకుండా ధ్యాన జగత్తును సృష్టించాడు మన పత్రిజీ. ఇది చాలా గొప్ప గొప్ప విషయం. ఎన్ని జన్మల తపశక్తి ధారపోస్తాడు ఆ మహానుభావుడు, కానీ ఇంత విప్లవం అనేది సాగింది.